ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యము అందుకొని ఆయన్ను మా ఎదురు చూస్తూ ఆ వాక్యము ద్వారా ఆశీర్వదించబడాలని ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామం పేరిట వందనాలండి. స్తుతి స్తోత్రములు. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీరు ఇస్తున్నటువంటి ఆదరణను బట్టి, మీరు ఇస్తున్నటువంటి ధైర్యాన్ని బట్టి కూడా అందరి కొరకు మొరపెట్టే కృపనిచ్చిన దేవాది దేవుడికి వందనాలు. ఈరోజు సజీవమైన తండ్రి మనకిస్తున్నటువంటి ఆయన జీవవాక్యపు వాగ్దానము ఈరోజు అందుకొని అడుగు ముందుకేద్దామండి. యోహాను సువార్త 16వ అధ్యాయము 23వ వచనము నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని దేవుడు సెలవిస్తున్నాడండి. వాగ్దానముగా ఏం మాట్లాడుతున్నాడండి ఆయన? ఏం వాగ్దానం ఇచ్చాడు ఈరోజు మనకంటే, మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించును అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని ఆ సర్వోన్నతుడు ఈరోజు మనకు వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి ఎటువంటి స్థితిలో మనమున్నా ఆయనకు కృతజ్ఞతాస్తోత్రములు చెల్లించి ఆయన ముందు మనము కొనసాగడానికి దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ ప్రతినిత్యము ఆయన వాక్యాలనిచ్చి ఆదరణనిస్తూ బలపరుస్తూ ధైర్యముతో నింపుతూ ధైర్యముతో నింపుతూ నిబ్బరమునిచ్చి ఆయన తప్ప మనకెవ్వరూ లేరు అనని మనము దేవాది దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగే కృపలో నడిపిస్తున్న ఆ సర్వోన్నతుడు ఇంకొక మాట ద్వారా బలపరచడానికి వచ్చి ఆయన అంటున్న మాట, మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని అన్నాడు. ఇందులో మూడు విషయాలు నేర్పిస్తున్నాడు చూడండి. ఒక విషయం ఒకటేమో, మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను, ఎవరి పేరిట? మన పరలోక తండ్రికి కుమారుడైన యేసుక్రీస్తు పేరిట ఆ పరలోక తండ్రిని ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే పక్కాగా ఇది జరుగుతుంది. నా పేరిట మీరు నా తండ్రిని అడిగి చూడండి, ఖచ్చితంగా ఆ కార్యం జరగకుండా నన్ను అడగండి అని ఒక సవాలుతో కూడినటువంటి వాక్యాన్ని ఈరోజు దేవుడు మనకి ఇస్తున్నాడండి. కాబట్టి మనం దేవుని దగ్గర అడిగేటప్పుడు ఎలా అడగాలి? యేసు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామము పేరిట ఆయన తండ్రి అయిన పరలోక దేవుని దగ్గర మనం అడిగినప్పుడు అది ఆయన ఖచ్చితముగా నెరవేర్చును, ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈరోజు యేసయ్య మీ దగ్గరకు వచ్చి మన దగ్గరకు వచ్చి వాక్యం ఇస్తున్నాడండి. నానా, ఇంతవరకు నువ్వు ఎలా ప్రార్థన చేసినావో బిడ్డ, ఇంతవరకు నువ్వు ఎలా మొరపెట్టినావో, ఈరోజు నా తండ్రి కదిలి వచ్చి నీకు ఆన్సర్ ఇవ్వాలి అని అంటే నేను ఈరోజు ఒక చిన్న పాయింట్ చెప్తాను విను అని చెప్పి నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతూ, నా పేరట నా తండ్రిని మీరు ఏం అడుగుతారో అది ఆయన నన్ను మహిమపరచు నిమిత్తముగా ఖచ్చితముగా అంటే నిశ్చయముగా ఆ కార్యమును చెయ్యును అని దేవాది దేవుడు వాగ్దానం ఇచ్చి అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అంటే యేసయ్య మాట ఇస్తున్నాడు. నా తండ్రి నా నామం పేరిట మీరు ఏది అడిగినా ఖచ్చితంగా మీ పట్ల చేస్తాడు ఆ కార్యమని మన తండ్రి అయిన యేసయ్య మనకు వాగ్దానం ఇస్తున్నాడు. ఇంతవరకు ఎలా ప్రార్థన చేశామేమో, కానీ ఈరోజు మన తండ్రి చెప్పిన విధంగా ఆ పరలోక తండ్రి దగ్గర చేరి మన తండ్రి అయిన యేసయ్య నామం పేరిట ఆయన తండ్రి అయిన పరలోక దేవాది దేవుడు, రాజులకు రాజైన ప్రభువులకు ప్రభు అయిన ఆయన ఎదుట ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మనం ప్రార్థిస్తే, మనం అడిగితే దానిని ఖచ్చితంగా ఆ పరలోక తండ్రి నెరవేరుస్తాడని మన తండ్రి నిశ్చయముగా జవాబిస్తున్నాడండి. కాబట్టి చెప్పే వాళ్ళల్లో ఏ భయము బెరుకు లేదు, ఎందుకంటే అది చేస్తారని వాళ్లకు తెలుసు. కానీ వింటున్న మనమే తప్పిపోతున్నాం, పడిపోతున్నాం, గురి కలిగి లేకుండా ఆ వాక్యం మీద నిలబడకుండా ఉండిపోతున్నాం. అటువంటి మనతో ఈ వాగ్దానము ద్వారా దేవుడు నిశ్చయంగా ఇది నా తండ్రి చేస్తాడు మా, నిశ్చయంగా మీరు ఆశీర్వాదం పొందుకుంటారు. ఒక్కసారి నా తండ్రి దగ్గర ఆయన కుమారుడనైనా నా పేరిట అడిగి చూడండి, ఎందుకు చేయడాయన? ఖచ్చితంగా మీకు చేస్తాడు, నేను మీకు గ్యారంటీ ఇస్తున్నానని ఇహలోక భాషలో చెప్పాలంటే నేను చెప్పిన విధంగా దేవుణ్ణి మనం అడిగినప్పుడు ఖచ్చితంగా మన దగ్గరకు వచ్చి మనతో మాట్లాడుతున్నాడండి ఆయన. కాబట్టి యేసయ్య నిశ్చయముగా ఇచ్చిన ఈ వాగ్దానాన్ని అందుకుందాం. ఎందుకంటే ఆ పరలోక తండ్రికి కుమారుడైన మన తండ్రిని పేరట మనం అడుగుతున్నామండి. ఎందుకు చేయడాయన? నీ విశ్వాసం పని చేయాలంటే నమ్మకము గురిగలిగి నువ్వు ఆయన నామం పేరిట పరలోక తండ్రి దగ్గర నువ్వు అడిగితే ఆ కార్యం నెరవేర్చబడుతుందని నీ తండ్రి అయిన యేసయ్య నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఇటు కృపతో ఈ వాక్యము నెరవేర్చబడి ఆయన మాత్రమే మహిమ పొందునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.